రామ్ అనే చిన్న పిల్లాడు. అతనికి ఒక పెద్ద అలవాటు, హోంవర్క్ చేసే టైంలో కూడా YouTube ఓపెన్ చేసి వీడియోలు చూస్తూ ఉండటం. తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినేవాడు కాదు. అయ్యో, ఈ వీడియో అయ్యాక చేస్తా, దు అని చెప్పి మళ్ళీ మళ్ళీ స్క్రీన్నే చూస్తుండేవాడు. అలా రోజులు గడిచిపోయాయి. స్కూల్లో టీచర్ హోంవర్క్ అడిగాక రామ్ మౌనంగా నిల్చున్నాడు. మేడం కోపంగా, రామ్, నీకు టాలెంట్ ఉంది, కాని ఇలా YouTube చూసేస్తుంటే ఎలా చదువు అవుతుంది? నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది అని అన్నారు. ఆ మాటలు రామ్ గుండెల్లో బలంగా పడ్డాయి. మేడం కొనసాగిస్తూ, YouTube తప్పు కాదు, కానీ పనికి అడ్డం పడుతుంటే అది సమస్య. ఆ రోజు ఇంటికి వెళ్ళాక రామ్ ఫోన్ తీసుకున్నాడు. YouTube ఓపెన్ చేశాడు. గుండెలోనుంచి ఒక వాక్యం వినిపించింది. ఇంకా ఇలా కొనసాగిస్తే టీచర్ మరలా కోపపడతారు, నా మార్క్స్ కూడా తగ్గిపోతాయి. రామ్ వెంటనే ఫోన్ పక్కన పెట్టి హోంవర్క్ మొదలుపెట్టాడు. హోంవర్క్ పూర్తయ్యాక పది నిమిషాలు మాత్రమే YouTube చూశాడు. కొన్ని రోజులకు టీచర్ ఆశ్చర్యపోయారు. వావ్ రామ్, ఇది నిజంగా మంచి మార్పు. నీ మీద నాకు గర్వంగా ఉంది. రామ్ నవ్వుకున్నాడు. పని ముందు, YouTube తర్వాత. Dash dash dash. Moral: కుడి చూపుడు వేలు YouTube చూడొచ్చు, కానీ చదువుతో కలిపేయడం కాదు. కుడి చూపుడు వేలు టైంని కంట్రోల్ చేస్తే YouTube కూడా మనకు ఉపయోగపడుతుంది.